చాలామంది డబ్బు కోసం లక్ష్మీదేవిని పూజిస్తారు. కాని చేతికొచ్చిన డబ్బు నిలబడకపోవడానికి, విజయాలు చివరి నిమిషంలో చేజారిపోవడానికి అసలు కారణమేంటో మీకు తెలుసా? మీరు ధనలక్ష్మిని కాదు, ముందు ప్రసన్నం చేసుకోవాల్సింది మరో శక్తిని. ఆ శక్తి మీ ఇంట్లో లేకపోతే మీరు ఎంత సంపాదించినా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మనం విజయలక్ష్మి అమ్మవారి అసలైన రహస్యం గురించి మాట్లాడబోతున్నాం. మొదట ఇది చిన్న విషయంలా అనిపిస్తుంది, కాని చివరికి ఇది మీ ఆలోచననే మార్చేస్తుంది. అష్టలక్ష్ములలో ఏడుగురు లక్ష్ములు వరాలిస్తే కేవలం ఒక్క అమ్మవారు మాత్రమే ఆ వరాలను కాపాడే శక్తినిస్తుంది. ఆమె లేకపోతే మిగతా ఏడు రూపాలు ఎందుకు నిలకడగా ఉండవు? సాధారణంగా మనం అనుకుంటాం, విజయలక్ష్మి అంటే కేవలం కోర్టు కేసుల్లోనో భూతగాదాల్లోనో గెలిపించే దైవమని. కాని అది చాలా చిన్నచూపు. అసలు విజయమంటే బయట శత్రువుల మీద గెలుపు కాదు. మన పురాణాల్లో ఒక రహస్యం ఉంది. ఇంద్రుడు స్వర్గాధిపత్యం కోల్పోయినప్పుడు ఆయన సంపద మొత్తం పోయింది. కాని ఆయన మళ్లీ సంపదను కోరుకోలేదు. ఆయన ముందు కోరుకున్నది విజయాన్ని. ఎందుకు? లక్ష్మీదేవి ఎక్కడుంటుందో తెలుసా? శుభ్రత ఉన్నచోట కాదు, ధైర్యం ఉన్నచోట. కాని చాలామంది పూజగదిలో దీపం పెడతారుగాని మనసులో ఓడిపోతామేమో అనే భయంతో ఉంటారు. ఆ భయం ఉన్నచోట విజయలక్ష్మి ఎందుకుండరు? అసలు మీరు చేసే పూజ అమ్మవారికి చేరుతుందా, లేక మీ భయమే ఆ శక్తిని అడ్డుకుంటోందా? ఇక్కడే అసలు ప్రమాదం ఉంది. మనం రోజువారీ జీవితంలో గమనించం, కాని ఈ నష్టం చాలా నిశ్శబ్దంగా జరుగుతుంది. మీరెప్పుడైనా గమనించారా? ఒక పని మొదలు పెడతారు, తొంభై శాతం పూర్తవుతుంది. కాని చివరి పది శాతంలో ఏదో అవాంతరం వచ్చి ఆగిపోతుంది. అది దురదృష్టం అనుకుంటారు. కాని అది దురదృష్టం కాదు, అది ఒక సంకేతం. మీ ఇంట్లోగాని మీ జాతకంలోగాని విజయలక్ష్మి అనుగ్రహం లోపించిందని చెప్పే హెచ్చరిక అది. ఈ లోపాన్ని సరిచేసుకోకుండా మీరు ఎన్ని శుక్రవారాలు పూజ చేసినా ఆ ఫలితం చిల్లుపడ్డ కుండలో నీళ్లు పోసినట్టే. ఇంతకీ మనకు తెలియకుండా మనం చేస్తున్న ఆ తప్పేంటి? ఏ నిర్ణయం వల్ల మన విజయాలు వెనక్కి వెళ్తున్నాయి? ప్రతి ఒక్కరూ అనుకుంటారు, నేను కష్టపడుతున్నాను, ఫలితం రావట్లేదు అని. కాని కష్టానికి ఫలితానికి మధ్య ఒక వంతెన ఉంటుంది. ఆ వంతెన పేరే విజయ. మీరు ధనలక్ష్మి ఫోటో ముందు కూర్చుని అప్పులు తీరాలని కోరుకుంటారు. కాని ఆ అప్పు తీర్చడానికి కావలసిన మార్గాన్ని, ఆ మార్గంలో వచ్చే అడ్డంకులను దాటే శక్తిని ఇచ్చేది విజయలక్ష్మి అని ఎందుకు మర్చిపోతున్నారు? అష్టలక్ష్ములలో ఒక విచిత్రమైన లింకుంది. ధాన్యం రావాలన్నా, ధనం రావాలన్నా, సంతానం కలగాలన్నా వాటన్నింటికీ విజయం అనే పునాది కావాలి. ఆ పునాది లేకుండా మీరు మేడ కడుతున్నారు. పునాదిలేని ఆ మేడ ఎప్పుడు కూలుతుందో తెలియక భయపడుతూ బ్రతకడం అవసరమా? దీనికి పరిష్కారం లేదా?
ఇక్కడొక హిడెన్ ఫ్యాక్టర్ ఉంది. దీన్నే శాస్త్రంలో Sankalpa Siddhi అంటారు. విజయలక్ష్మి అమ్మవారు బయట ఎక్కడో ఉండరు, ఆమె మీ సంకల్పంలో ఉంటారు. కాని ఆ సంకల్పాన్ని బలంగా మార్చే ఒక చిన్న వస్తువు, ఒక చిన్న క్రియ మన పూర్వీకులకు తెలుసు. దాన్ని మనం ఈరోజు మరిచిపోయాం. అది చాలా సాధారణమైన వస్తువే. మీ వంటింట్లో ఉండేదే కావచ్చు, లేదా పూజా సామాగ్రిలో ఉండేదే కావచ్చు. కాని దాన్ని వాడే విధానం మాత్రం వేరు. ఆ చిన్న మార్పు చేస్తే మీ మెదడులో ఉండే ఓటమి భయం ఎలా మాయమవుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అది కేవలం నమ్మకం కాదు, అది ఒక సైన్స్. అది ఏంటి?
ఇప్పుడు రెండు విషయాలను కలిపి చూద్దాం. ఒకటి, మీ కోరిక. రెండు, మీ ప్రయత్నం. ఈ రెండూ కలిసినా విజయం ఎందుకు రావట్లేదు? ఎందుకంటే కాలం అనే మూడో కోణం ఉంది. విజయలక్ష్మి అమ్మవారి స్వరూపం ఎర్రటి వస్త్రాలతో, చేతిలో ఆయుధాలతో ఉంటుంది. ఆ ఆయుధాలు ఎవరిని చంపడానికి? మీ బయట ఉన్న శత్రువులనా? కాదు. మీలో ఉన్న బద్ధకాన్ని, వాయిదా వేసే గుణాన్ని, నా వల్ల కాదు అనే నిరాశను చంపడానికి. ఒకే పూజ ఇద్దరు వ్యక్తులు చేస్తారు. ఒకరికి అద్భుతమైన ఫలితం వస్తుంది, మరొకరికి ఏమీ జరగదు. ఎందుకంటే మొదటి వ్యక్తిలో విజయం సాధించగలను అనే స్థైర్యం ఉంది. రెండో వ్యక్తిలో జరుగుతుందో లేదో అనే అనుమానం ఉంది. అమ్మవారు అనుమానం ఉన్నచోట ఎందుకు నిలబడరు? ఇది మీ గురించి అని మీకు అనిపిస్తోందా? ఉదయం లేవగానే ఈరోజు ఏం చెయ్యాలో ప్లాన్ చేసుకుంటారు. కాని రాత్రయ్యేసరికి అందులో సగం కూడా పూర్తి చేయలేకపోతున్నారా? చిన్న చిన్న విషయాలకు కూడా విపరీతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోలేకపోతున్నారా? అయితే జాగ్రత్త. ఇవి సామాన్యమైన అలవాట్లు కాదు. విజయలక్ష్మి మీ ముఖం చూడటానికి ఇష్టపడటం లేదు అనడానికి ఇవి ప్రత్యక్ష సాక్ష్యాలు. ఈ లక్షణాలు ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో కేవలం ఆర్థిక నష్టమే కాదు, సమాజంలో గౌరవం కూడా తగ్గే ప్రమాదం ఉంది. మరి ఆ తల్లిచూపుని మనవైపు తిప్పుకోవడం ఎలా? ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి బంగారు ఆభరణాలు అవసరమా? కాదు. చరిత్రను గమనించండి. గొప్ప గొప్ప సామ్రాజ్యాలు గెలిచింది సంపదతో కాదు, వ్యూహంతో. ఆ వ్యూహమే విజయలక్ష్మి. మన జీవితం కూడా ఒక యుద్ధంలాంటిదే. ప్రతిరోజూ ఒక యుద్ధమే. ఈ యుద్ధంలో గెలవాలంటే ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతిని స్థైర్యం అంటారు. మన శరీరంలో, మన మనస్సులో ఒక చక్రం ఉంటుంది. అది యాక్టివేట్ అయినప్పుడు మాత్రమే విజయలక్ష్మి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అది కేవలం పూజగదిలో కూర్చున్నప్పుడు మాత్రమే కాదు, మీరు ఆఫీసులో ఉన్నప్పుడు, వ్యాపారంలో ఉన్నప్పుడు కూడా పనిచేస్తుంది. ఆ రహస్యం మీకు తెలిస్తే మీరు ఓటమి అనే పదాన్నే మరిచిపోతారు.
ఇప్పుడు మనం అసలు విషయానికి చాలా దగ్గరగా వచ్చాం. విజయలక్ష్మిని ఆవాహన చేయడానికి ఒక ప్రత్యేకమైన సమయం, ఒక ప్రత్యేకమైన విధానం ఉంది. ఎర్రటి రంగు పువ్వులు లేదా కుంకుమ, వీటితో పాటు మీ మనసులో ఉండాల్సిన ఒకే ఒక ఆలోచన. అమ్మవారి చేతిలో ఉన్న ఆయుధాలను గమనించారా? అవి మనల్ని భయపెట్టడానికి కాదు, మన భయాన్ని నరకడానికి. మీరు ఎప్పుడైతే జయం అనే పదాన్ని గట్టిగా నమ్ముతారో అప్పుడే ఆ శక్తి విడుదలవుతుంది. కాని చాలామంది చేసే తప్పేంటంటే పూజ పూర్తవ్వగానే మళ్లీ పాత భయాల్లోకి వెళ్ళిపోతారు. ఆ లింక్ని కట్ చేయడం ఎలా? విజయలక్ష్మి అనుగ్రహం పొందాలంటే మీరు చెయ్యాల్సింది పెద్ద పెద్ద యాగాలు కాదు. అపజయం అనే భయాన్ని వదిలేయడమే ఆమెకు మీరిచ్చే నిజమైన నైవేద్యం. విజయలక్ష్మి అమ్మవారి ఫోటో ముందు లేదా దీపం ముందు కూర్చొని కళ్ళు మూసుకొని మీ సమస్యను తలచుకోకండి. మీరు ఆ సమస్యను దాటి విజయం సాధించినట్టుగా ఊహించుకోండి. ఆ ఊహలో ఉన్న శక్తి అమ్మవారి ఆశీర్వాదాన్ని ఆకర్షిస్తుంది. విజయం అనేదొక గమ్యం కాదు, అది ఒక ప్రయాణం. కాని ఇక్కడొక చిక్కు ప్రశ్న ఉంది. మీరు విజయాన్ని కోరుకుంటున్నారు సరే, ఆ విజయం వచ్చాక వచ్చే అహంకారాన్ని తట్టుకునే శక్తి మీకుందా? విజయలక్ష్మి వస్తే గర్వం కూడా వస్తుంది. ఆ గర్వం రాకుండా ఉండాలంటే ఆమె పక్కన మరొక అమ్మవారిని తప్పనిసరిగా ఆరాధించాలి. ఆ తోడు ఎవరు? అది తెలుసుకోకపోతే వచ్చిన విజయం కూడా శాపంగా మారుతుందా?
కండి. భక్తితో కూడిన ఈ ప్రయాణంలో మనమందరం ఒక కుటుంబంలా కలిసి నడుద్దాం. మా నుండి వచ్చే ప్రతి వీడియో నేరుగా మీకు చేరాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకుండా పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఎల్లప్పుడూ దైవచింతనతో లోక సమస్తా సుఖినోభవంతు. మీ Dharma Shastram ఛానల్. ఓం నమః శివాయ.